మా వాళ్ళు క్యాచప్ రూల్ మీద పోరాడుతున్నారు. రిజర్వేషన్ ప్రమోషన్లో రిజర్వేషన్ మీద మేము పోరాడుతున్నాము. ఇప్పుడు అది కోర్టు ద్వారా జరుగుతుంది. హైకోర్టులో కేసు కూడా వేస్తున్నాం. సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. కానీ రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేయడం లేదు. మేము మళ్ళా కంటెంప్ట్ పోయేదానికి కూడా రెడీగా ఉన్నాము. మేము ప్రతిభకి విలువివ్వాలని ఈ గవర్నమెంట్ విన్నవించుకుంటున్నాము. రిజర్వేషన్లు రద్దు చేయమని మేము అడగడం లేదు. మాకు రావాల్సిన ప్రమోషన్లో రిజర్వేషన్లు రద్దు చేసి మాకు ఓసీ కుటుంబ సభ్యులందరికీ, ఓసీ ఎంప్లాయీస్ ఉద్యోగులందరికీ న్యాయం జరగాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవించుకుంటూ.
నా పేరు శ్రీధర్ వర్మ, రాష్ట్ర ఓసీ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు. ఈరోజు నెల్లూరులో మా అసోసియేషన్ యొక్క 16వ వార్షికోత్సవం మరియు 2025 నూతన డైరీ కార్యక్రమం చాలా ఘనంగా జరిగింది. మేము ప్రతి సంవత్సరం కూడా డిసెంబర్ 27వ తేదీన క్రమం తప్పకుండా ఒక క్రమశిక్షణతో ఈ కార్యక్రమాన్ని రాష్ట్రంలోని వివిధ పట్టణాల్లో చేసుకుంటూ వస్తున్నాం. ఈసారి ఇక్కడ నెల్లూరులో చేసాం. ఇక్కడ ఈ కార్యక్రమాన్ని సహకరించి సక్సెస్ అవడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా మా ధన్యవాదాలు.
సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరటం ఏమిటంటే, విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్ తీసేయమని అడగట్లేదు. కేవలం ప్రమోషన్లో రిజర్వేషన్లో మాకు జరుగుతున్న ప్రతిభ గల ఉద్యోగులు జరుగుతున్న అన్యాయాన్ని మరి చూడాలని చెప్పి, అడ్రస్ చేయాలని, కమిటీ రిపోర్ట్ను అమలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ, మరి ఈ డైరీ కార్యక్రమంగా అత్యధికంగా వచ్చిన రాష్ట్ర నలుమూలల ఇచ్చిన మరి ఓసీ ఉద్యోగ మా బంధువులకి, స్నేహితులకి, శ్రేయోభిలాషులకి, వివిధ సంఘాలకి అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.